తులసీ మహత్యము. దేవా, కృష్ణమాచార్యులను పురిటింటిలోను బ్రాహ్మణుండు దండ ప్రణామంబు చేసి, స్వామి, మీరు మా ఇంటికి వేంచేస్తే మా గృహము పావనమవుతుంది, మేము కృతార్థులమవుతాము. మా ఇంటికి వచ్చి ఆరగించి మమ్ములను రక్షించమని నా సతి వచనంబులు విని కృష్ణమాచార్యులు ఏమనుచున్నారు? ఓయి, నీవు సకల గుణ సంపన్నుడవు, ఏకపత్ని వ్రతుడవు, అన్నీ సరే కానీ మీ ఇంటి వద్ద తులసి బృందావనము లేదు కనుక ఆరగించలేను అనగా, నామ తులసి మహత్యం నాకు విన్నవించమనగాను బ్రాహ్మణునితో కృష్ణమాచార్యులు చెప్పదొడగెను. ఎటువలెనంటే, నిశా సమయంబున తులసీ దర్శనము చేసిన వారికి గోహత్య, శిశుహత్య, బ్రహ్మహత్యాది పాతకంబులు పరిహారములు పోవును. దేవా, తులసీ బృందావనము సంరక్షణ చేసిన వారికి 1000 సంవత్సరములు అత్యతలోకంబున ఉందురు. తులసి కంపకొట్టి సంరక్షణ చేసిన వారికి సత్యలోకంబులు కలుగును. తులసి తోటలు వేయించి నోములు చేసిన పుణ్యాత్ములకు అశ్వమేధ యాగ ఫలంబులు కలుగును. బంగారమును వెండును రాగిన్ను ప్రాకారంబులు తీర్చిన పుణ్యాత్ములకు శాశ్వతంబుగా విష్ణులోకంబు కలుగును. తులసికి ధూపంబులిచ్చిన వారు సూర్యచంద్రలోకంబులు తెలిసే ఉందురు. దేవా, తులసికి నీలాశ్రబన్నమును గంధమును సమర్పించిన వారికి బ్రహ్మలోకము తెలిసే ఉందురు. తులసీ బృందావనము గృహమందు అలికిన వారికి శతసహస్ర సంవత్సరములు తెలిసేయుందురు. తులసికి నైవేద్యంబులు సమర్పించిన వారికి సర్వకాలము స్వర్గాది భోగంబులు తెలిసేయుందురు. తులసికి నమస్కారము చేసిన వారికి మేదనాలు గుహస్తంభులు కలుగును. తులసికి ఉదకము పోసిన వారికి ఉదక బిందువులు ఎన్ని ఎగురునో అన్ని సంవత్సరములు పుణ్యలోకములన్నీ సంచరించి విష్ణులోకము గాంతురు. తులసికి పంచభక్ష పరమాన్నం నైవేద్యంబులు సమర్పించిన వారికి పుత్రపౌత్రాభివృద్ధిగా విష్ణు సాయుధ్యంబు తెలిసే ఉందురు. తులసికి పత్రపుష్పంబులున్ను యజ్ఞోపవీతంబులున్ను సమర్పించిన వారికి బ్రహ్మలోకంబు తెలిసే ఉందురు. దేవా, తులసికి చంద్రపుష్పంబులు మొదలగునవి ధరించిన వారు వైకుంఠము తెలిసేయుందురు. నిత్యకృత్యంబులన్నీ తీర్చే స్నానంబు చేసి తులసీ బృందావనమునకు పూజ చేసిన వారికి శాశ్వతంబుగా విష్ణులోకంబు కాంతురు. తులసి ఎదుట తృణము చేసిన వారికి తృణమాత్రము చేత ధరించును. తులసి ఎదుట ముగ్గులు తీర్చిన వారికి స్వర్గలోకమునందు ఉందురు. తులసి పూసలు చేతపుచ్చుకొని అష్టాక్షరి ద్వాదశాక్షరి జపము చేసిన వారికి అష్టపుత్రులు కలుగుదురు. బహు సంపదలను అనుభవిస్తారు. తులసి దర్శనము చేసి తీర్థస్నానము చేసిన వారికి గంగా తీరము నదులందు స్నానము చేసిన ఫలంబు కలుగును.
తులసీ బృందావనమునకు మంత్రపుష్పంబులున్ను ధూపదీప నైవేద్యంబులున్ను సమర్పించిన వారికి బ్రహ్మలోకము తెలిసేయుందురు. దేవా, తులసికి చంద్రవస్త్రములున్ను మడుగులున్ను ధరించిన వారికి సత్యలోకంబులు తెలిసేయుందురు. తులసికి ధూపదీప నైవేద్యములు సమర్పించిన వారికి ఏడాది తక్కువలో పక్షోత్సవ, మాసోత్సవ, సంవత్సరోత్సవాదులందున్ను సకల భోగ భాగ్యంబులున్ను సంపదలున్ను కలిగేయుండుదురు. తులసికి ప్రదక్షిణ నమస్కారములు చేసిన వారికి సకలమైన సంపదలు కలిగి జన్మ జన్మాదుల ఎందున్ను స్వజాతుల ఎందున్ను జన్మింతురు. తులసికి నారికేళ, ఖర్జూర, ద్రాక్ష ఫలాదుల యందు మోదులుగా గల పుష్పంబులు నైవేద్యంబులు సమర్పించిన వారు కైలాసంబుగాంతురు. శుక్రవారము ఉదయకాలము అలికి ముగ్గులు తీర్చి సాయంకాలము దీపముంచిన స్త్రీలకు శాశ్వతంబుగా ఐదోతనము కలిగి సంతానవతులై సంతోషంబుగా ఉందురు. తులసికి సాయంకాలమందు కుంకుమ ధరించిన వారికి నమస్కారము చేసిన స్త్రీలకును కోరిన వరంబులిచ్చును. తులసికి యథాశక్తిగా ఫలనైవేద్యములు సమర్పించిన వారికి తన దేహము పవిత్రమై వైకుంఠముగాంతురు. తులసీదళము సర్వదా పూజ చేసిన వారికి ద్వారకానగరంబున అధిపతి అయి జన్మింతురు. తులసీదళము ధరించిన వారికి సకల పుణ్యలోకంబులయందున్ను యాత్ర చేసిన ఫలంబు కలుగును. ప్రొద్దున్నే లేచి తులసీ దర్శనము చేసిన వారికి పాపములు పోయి పుణ్యాత్ములవుదురు. ఇట్లు అని కృష్ణమాచార్యులు సంకీర్తనము చేయుచుండగా ఒక ఇంటిలో నుంచి నలుగురు కోడళ్ళు కడవలు పట్టుకుని వస్తూ ఉండగా ఈ సంకీర్తనము విన్నవారలయ్యి అందులో పెద్ద కోడలు ఈ కీర్తన విందామనెను. అన్నందున రెండవ కోడలు పూర్ణకలశాలు దించి విందామనెను. తతిమా ఇద్దరు కోడళ్ళు ఏమి సంకీర్తన, ఎక్కడ సంకీర్తన, ఈ మాటలు ఏమి వినవలను, పోదాం పదా అని పలికెను. కొన్ని దినములకు దేహములు విడిచిన వారలైరి. సంకీర్తనము విందామనిన పెద్ద కోడలు భూమి అంతా ఏలే రాజు కడుపున పుట్టెను. పూర్ణకలశాలు దించి విందామనిన రెండో కోడలు చక్రవర్తి అయి జన్మించెను. ఎక్కడ ఎక్కడ సంకీర్తన, ఏమి సంకీర్తన, ఏమి వినడం పోదామన్న ఇద్దరు కోడళ్ళు చాకలివాని ఇంటిలో ఊరపందులే జన్మించిరి. ఈ తులసీ కీర్తన ఎవరు వ్రాసినా చదివినను ఎవరు విన్నను భూదాన, హిరణ్యదాన, అన్నదాన, వస్త్రదాన, రజితదాన తక్కిన ఇతర దానములు చేసిన ఫలంబు కలుగును. ఇదియుగాక పుత్రపౌత్రాభివృద్ధిగాను పొంది శతాయుష్యులై బంధుజనంబుతో కూడా విష్ణు సన్నిధిని గాంతురు.
కాబట్టి ఈ తులసీ మహత్యము అరుణోదయంబున, మధ్యాహ్నమున, సాయంకాలమున చదివిన వారికి, విన్నవారికి, వ్రాసిన వారికి, ఈ సంకీర్తన చెవిలో సోకిన వారికి పాపంబులు తొలగును, ఆయురారోగ్యం ఐశ్వర్యం అనుభవించుదురు అని కృష్ణమాచార్యులు ఆ బ్రాహ్మణునితో చెప్పదొడంగెను. ఈ తులసీ మహత్యము ప్రతిలోనున్న ప్రకారము వ్రాసిన వారికి ఆత్మశుద్ధి అయినది. ఈ తులసీ మహత్యము సంపూర్ణమైనది.